మేడే కార్మికుల దినోత్సవం పురస్కరించుకుని సమాజంలో వారికి ఉన్న ప్రాధాన్యతను వారి కష్టాలను గుర్తించిన గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ నేత గోల్డ్ షాప్ యజమాని నిమ్మల శ్రీధర్ గోరెంట్ల మండలంలోని హమాలీలకు కొత్త బట్టలు పంపిణీ చేసి తమ మానవత్వాన్ని సమాజ సేవను కార్మికులపై ఉన్న మక్కువను చాటుకున్నారు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని గోరెంట్ల మండల కేంద్రంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిమ్మల శ్రీధర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలకు గోరంట్ల సిఐ బోయశేఖర్ తహసీల్దార్ ప్రసాద్ ప్రసాద్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో మండల కన్వీనర్ సోమశేఖర్ పట్టణ కన్వీనర్ రఘునాథ్ రెడ్డి టీడీపీ సీనియర్ నాయకులు బాలకృష్ణ చౌదరి నరేష్ ఉత్తమ్ రెడ్డి నిడిమామిడప్ప నాగే నాయక్ జయరాం జనసేన మండల అధ్యక్షులు సంతోష్ కుమార్ బీజేపీ మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ తదితరుల నేతృత్వంలో కార్యక్రమాలు నిర్వహించారు దాదాపు ఇరవై ఎనిమిది మంది హమాలీలకు కార్య కార్మికులకు కొత్త బట్టలు స్వీట్ బాక్సులను సిఎ బోయశేఖర్ మరియు తహసీల్దార్ ప్రసాద్ చేతుల మీదుగా దాత విమలా శ్రీధర్ పంపిణీ కార్యక్రమాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో గిరిధర్ గౌడ్ అజంతుల్లా చెరువు చంద్ర సింగిరెడ్డిపల్లి శ్రీనివాసులు వార్డ్ మెంబర్ ఆగీషం నాగరాజు నరేంద్ర రాయల్ లక్ష్మి నరసు మహేంద్ర నిమ్మల కృష్ణమూర్తి పాలసముద్రం మహే మనోహర్ మూర్తి హరీష్ రెడ్డి చింతా భాస్కర్ రెడ్డి టైలర్ లక్ష్మీ నరసింహ తదితరులు పాల్గొన్నారు

మీడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ముఖ్యంగా మన ప్రతి సంవత్సరము మే తేదీ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగానే మన గోరంట్ల మండలం గోరంట్ల గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మన కార్మికుల మధ్య వేడే వేడుకలు జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఇంకా దాంట్లో భాగంగానే వాళ్ళు మన లే మన కార్మికులకు ఎంతో శ్రమించి వాళ్ళు వెళ్ళవేళలా మనకందరికీ సేవలో ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఏదో వాళ్ళని గుర్తించి వాళ్ళ గుర్తింపుగా మన మిత్రుడు శ్రీధర్ గారు వాళ్లకు నూతన వస్త్రాలు మరియు స్వీట్స్ అందజేసినందుకు మన శ్రీధర్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం ఉద్దేశించి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన సబ్ ఇన్స్పెక్టర్ శేఖర్ సార్ గారికి మన ఎమ్ఆర్ఓ గారి ఎంఆర్ఓ గారికి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశం దించి ఉద్దేశించి మన సిఐ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం కొంతమంది లేబర్ గా లేబర్ కోర్టిసాలు కూడా చాలా ఉన్నాయి చెప్పి మనము మీరు కార్మికులని ఏ రోజు కూడా మిమ్మల్ని మీరు కించపరచుకోవద్దు మీరు పిల్లలు

పిల్లలు చదువుస్తే మీరు కూడా మీ ఫ్యామిలీస్ కూడా వెల్ సెటిల్ అయి ఉంటాయ్ కాబట్టి మీరందరూ కూడా మీ జీవితం చిత్తటో ఈ ఆర్థిక ఉచిత పోతే మీ పిల్లల భవిష్యత్తు చూడతే మీరు మీరు కూడా పెట్టులా మీ స్టేజ్ రేక్ క్రావచు కాబట్టి మీరు పిల్లలు చదువుకోవడానికి ముసలై పోరా నీ కోసమొక అదే విధంగా ఈ ప్రోత్ మ్యారేజ్ చేసిన మన నిర్మల శ్రీరాజు గారికి అదేవిధంగా గారి ఆదేశాలతో ఏర్పాటు చేసినందుకు అందరికీ కూడా ఇక్కడ కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను